వైసీపీ నేతలకు జగన్మోహన్ రెడ్డి గారు ఒక పెద్ద ట్విస్టే ఇచ్చారని చెప్పాలి. ఒక రకంగా ఒక షాక్ కూడా. ఏంటి అంటే, ఓకే, బయటికి చెప్పినా చెప్పకపోయినా, మాట్లాడినా మాట్లాడకపోయినా ప్రజల్లో ఉన్న వ్యతిరేకతను పసిగట్టలేకపోయాం అనే పశ్చాత్తాపం అయితే వాళ్ళ ముందు ఆయన కనబరిచారంట. ఎందుకు పసిగట్టలేకపోయాం, కనీసం పోలింగ్ వరకు కూడా ఫలితాలు వచ్చే వరకు కూడా ప్రజల్లో ఎక్కడా మార్పు కనిపించలేదు. ఖచ్చితంగా ప్రజలందరూ తమ వైపే ఉన్నారు, తమకే సపోర్ట్ చేశారు అనేదే కనిపించింది తప్ప 11 స్థానాలు మాత్రమే ఇస్తారు, 11 స్థానాలకే పరిమితం అవుతామనేది కనీసం కూడా అంచనా వేయలేకపోయాం. తప్పు ఎక్కడ జరిగింది? గడప గడపకు ప్రభుత్వం కార్యక్రమం పేరుతో జరిగినప్పుడు ఎక్కడ లోపాలు కనిపించలేదు, ఎవరూ చెప్పలేదు, వాలంటీర్లు కూడా ఎటువంటి రిపోర్ట్ ఇవ్వలేదు, ఐప్యాక్ లాంటి సంస్థలు కూడా ఎక్కడా మాట్లాడలేదు. చాలా సర్వేలు పర్సనల్గా 4-5 సర్వేలు ఎన్నికలు ముందు వరకు చేయించుకున్నా సరే ఫలితాలు వైసీపీకి అనుకూలంగా ఉంటాయనే ఆ రిపోర్ట్లు కూడా వచ్చాయి. కానీ ఫలితం చూస్తే ఆ సర్వే రిపోర్ట్లకి ఫలితాలకి అంచనాలకి ఏ మాత్రం సంబంధం లేదు, ఏ మాత్రం పొంతం లేదు. ఇప్పుడు మరొకసారి ప్రజల వ్యతిరేకతను ఎందుకు పసికట్టలేకపోయాం అనే ఒక రియలైజ్ ఫ్యాక్టర్ అయితే మొదలైనట్టు కనిపిస్తుంది. మరి దాని ప్రభావం ఎలా ఉంటుంది, ప్రతిపక్షంలో ఎలాగా చురుగ్గా ముందుకు వెళ్తారనేది చూడాలి.